కేంద్రం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను ఉపసంహరించాలని కోరుతూ ఫిబ్రవరి 12న దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చినట్లు ఏఐటీయూసీ నగర కార్యదర్శి మాల్యాద్రి తెలిపారు. కార్మిక వ్యతిరేక చట్టాల రద్దు, మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్ డీఏలు, గ్రాట్యుటీ విడుదల చేయాలని కోరారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
వినయ్ అనే కుర్రోడిని పంపించారు.
పక్కనే గుడి దగ్గర ఉన్నారు.
నువ్వు మమ్మల్ని బస్సు కొట్టి
ఇప్పుడే ఉంది 12.
టీ తాగాక తెద్దాలి, రెండు ఫోన్లు అయిపోతాయి కదా. తమ్ముడు టీ కూడా చెప్పలేదు.
రెడీగానే ఉన్నారు, మీకోసం ఆగింది.
12న దేశవ్యాప్తంగా కార్మిక సమ్మె జరగబోతా ఉంది. ఆ సమ్మెలో మున్సిపల్ కార్మికులంతా కూడా పాల్గొనబోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సమ్మె నోటీస్ కూడా కమిషనర్ గారికి, అశోక్ గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్త సమస్యలే కాకుండా ఈ నగరానికి సంబంధించి మచ్చర్లకు సంబంధించి రోడ్ల మీద మచ్చలు వేస్తూ ఉన్నారు. గతంలో లాగా సచివాలయాల వద్ద కాకుండా పాత మచ్చర ఆఫీస్ దగ్గరే మచ్చరేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే బదిలీ కార్మికులకు సంబంధించి రెగ్యులర్ కార్మికులుగా కొనసాగించాలని, ఆ ఖాళీల్లో ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీల్లో వాళ్ళని అడ్జస్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మరి పర్మనెంట్ కార్మికులకి 62 వయసుగా నిర్ధారణ జరుగుతూ ఉంది. కానీ ఆప్కాస్ కార్మికులు మాత్రం 62 ఉన్నదాన్ని 60గా చేశారు. కానీ 62ని 62గా కొనసాగించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, వీటన్నిటికంటే ప్రధానమైనది ఏదైతే పనిచేస్తూ చనిపోయారో ఆప్కాస్ కార్మికులుగా పనిచేస్తూ చనిపోయిన వారి పిల్లలకి గతంలో మరి ఆప్కాస్లో అవకాశం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అవకాశం లేకుండా చేయటం జరిగింది. వారి అందరిని కూడా విధుల్లోకి ఏదైతే ఇప్పటికే మరి అప్లై చేసి ఉన్నారు వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని, చనిపోయిన వాళ్ళ పిల్లలకు కూడా అవకాశం కల్పించాలని, గతంలో మాదిరిగానే కొనసాగించాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే ప్రధానమైనది మరి ఎలా నగరాలు పెరిగిపోతూ ఉన్నాయి, విస్తరణ పెరిగిపోతూ ఉంది, కానీ కార్మికుల సంఖ్య పెరగటం లేదు. కాబట్టి కార్మికుల సంఖ్యను కూడా పెంచాలని కోరుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సరెండర్ లీవ్ సంబంధించి పర్మనెంట్ కార్మికులకి పెండింగ్లో ఉంది, ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు కాబట్టి వెంటనే మున్సిపల్ కార్మికులు కూడా సరెండర్ లీవ్ని అందజేయాలని, వాటితో పాటు డిఏలు ఇంక్రిమెంట్లు అన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చేయాలని కోరటంతో పాటు పని భద్రతకు సంబంధించి మరి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి 8 గంటల పని విధానాన్ని కాదని ఇలా 10 గంటలు పనిచేయాలంటా ఉన్నారు. దాన్ని విరమించుకొని 8 గంటలనే పని దినాలను కొనసాగించాలని కూడా ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే మరి ప్రధానంగా ఈ రోజున్న పరిస్థితుల్లో మరి సామాన్య